నేను విషం ఇస్తున్నా, అది తాగాను.
ఎవరు నా చిన్న కుమారుని తాగమంటావా?
అవును.
కుమారక, నువ్వు ఇసమిచ్చినా నువ్వు పదార్థం ఇచ్చినా ఏదైనా నా కొడుకు తాగుతాడు కదా, ఏ దానికైనా వెనకాడడు.
ఆడా
ఆ యొక్క పరమేశ్వరుని ఉరాన పుట్టిండు కాబట్టి ఆయనకు ఆ ఆ మరణం అనేది లేదు.
అంటే మేమందరం పెట్టబుట్టావే
ఇప్పుడు నువ్వు మీరు చెప్పిన చర్చకు మీరు చెప్పిన చర్చకు కుమారా, మీరు రాజ్య పరిపాలన ఏలండి.
పద్మతను నువ్వు.
నా చిన్న కుమారుని ఆ రేగట్లు కొట్టి నాగన్ను దున్నుకొని సాగుబాటు చేసి ఈ ఈ బీడు పొలం మొత్తం అచ్చుకట్టి దున్నుకొని బతకమని నేను ఒప్పిస్తాను కదా.
చెప్పు చెప్పు, నాకు చెప్తున్నావు కదా నువ్వు. అమ్మో, నేను ముందుగాల ఇసమిస్తా తాగాల, తాగినాక ఆడు బతికినాక రేగ దుంతాడో సస్తాడో బతాడో.
తాగుతాడు. సరే కుమార, అదే విధంగా ఈ
ఊరికనే మాట
మీరు విషం ఇచ్చినారు, నేను తాగుతున్నాను.
తాగు,
నేను నా వద్దన అనే తప్పు ఉంటే నాకు ఏమన్నా జరుగుతుంది? నా వద్దన తప్పు లేదు కాబట్టి ఏమి జరగదు కదా.
సస్తావు.
ఎల్లమోదనే జర్ర జర్ర కూర్చోరు, జర్ర
ఏం లేదా ఇక తాగవా?
అయితే నేను తాగుతాను కదా, సరే నేను మీ యొక్క ఆ యొక్క రేగలు దున్నందుకు నేను పోతాను.
దయచేసి అర్ధ గంట అయిపోతుంది, ఒక్క ఐదు అర్ధ గంటనే ఏమనుకోకరు, అర్ధ గంటనే.
రాజ్య పరిపాలన మీరే ఏలుకోండి కదా.
నేనే వెళ్తా. ఈ అప్ప ఫస్ట్ లేదు నేనే, ఇప్పుడే లేదు నేనే.
ఉత్తమా ఓమా తల్లి జర్ర కూర్చో.
రా.
శ్రీ మల్లికార్జున స్వామి వారికి
రమణి రొయ్యాడయుందు రమయంతో ఉన్నదాని, రమణి రొయ్యాడ ముందు రమయంతో ఉన్నదాని,
రత్నాగిరి
కోమాలి రత్నాంగి అందురే అందురే అను కోమాలి రత్నాంగి అందురే అందురే.
రత్నం పూజ మరొక
మకరత్వముని పూజ మరువాక చేసేటి, మకరత్వముని పూజ మరువాక చేసేటి,
మంజుల వాణిని మించిన
మంజుల వాణిని మించిన మంజుల వాణిని మించిన మించిన
పనితీరు నాకు ఇంకా పరగ
పనతీరు నాకింక పరగా ఎవరు లేరు, పనతీరు నాకింక పరగా ఎవరు లేరు.
ఆయా వచ్చిన చిన్న దానని
ప్రాయమొచ్చిన చిన్న దాననే దాననే, నేను ప్రాయమొచ్చిన చిన్న దాననే దాననే.
పరనేరం మెలుకున్న
ధరణీయరము పల్లి పురముల వెలసిన, ధరణీయరము పల్లి పురముల వెలసిన
నరసుందరుడు మరియు
వారసుందరు నీకు నలవగా నలవగా
కనుకనే ఈ సభకు వచ్చింది నేను.
పరుగున ఈ సభకొస్తుంది వచ్చింది. మల్లికార్జున స్వాముల వారికి.
ఓ అమ్మ దొరసాని, ఓ అమ్మ దొరసాని గారు,
ఓ ఓయమ్మ చెలిమని, ఓయమ్మ చెలిమని,
ఓయమ్మ చెలిమని, మేము అట్లా పడిపోతాం.
అమ్మాయి ఏడిపోతురు మీరు? అట్ట పడిపోతురా? నా ఏమన్నా రారా?
ఏమంటే వస్తా.
చెలిమని నా యొక్క నామాంకితమైన
నీ పేరేం పేరమ్మా?
చెలిమని నా యొక్క నామాంకితము రత్నాంగి అని అంటారు.
రత్నాంగి అని అంటారు.
ఓ రత్నాంగి దేవి అంటారు నిన్ను. ఓహో, పెళ్ళి అయిందా నీ లడక?
పెళ్లి కాలేక నాది.
కాలే. ఓ పిల్లగాడు చూడా నేను?
చూడు,
నేను బ్రాహ్మణుల పిల్లను.
నేను బ్రాహ్మణుల పిల్లను.
నువ్వు బాబరోళ్ళ పిల్లవా?
నన్ను నన్ను చిన్నతనమున్నే
వామ్మో, మేము బాబరోళ్ళమే.
నన్ను చిన్నతనంలోనే యమగొండ రాక్షసి
యమగొండ రాక్షసి తీసుకెళ్ళి
ఆహా,
తీసుకెళ్ళి ఆ యొక్క అడవిలా పెంచి పెద్ద చేసింది కదా, రత్నాంగి అనే పేరు పెట్టింది కదా.
పెంచి పెద్ద చేసి రత్నాంగి అని పేరు పెట్టినారు.
రత్నా గారి పేరు పెట్టారు. నేను కూడా బాబరోళ్ళు పిల్లగాన్ని, బాబరోళ్ళు బాబరోళ్ళు చేసుకోవచ్చుగా.
అంతలో మల్లేశ్వరుడు, ఓ మల్లేశ చెలిమణి అను,
పిల్లగా
ఓ చెలిమణి,
ఇది అలా లోపల బట్టలు తప్ప లేకుండా రారు బయట
ఓయమ్మా మా ఇంటి మా ఇంటి దొరసాని, నీ యొక్క నామాంకితమైన
ఏ లేకపోతున్నావు కదా.
నా యొక్క నా యొక్క
రత్నాంగి అంటారు.
ఇక అందరు కూడా భూపతి చెప్పాలి,
నామాంకితమైన రత్నాంగి అంటారు.
అయితే నువ్వు బాప నీళ్ళలో పుట్టిన బాపనోళ్ళ పిల్లవు.
ఎవరు లేకుండా మాట్లాడాలి అంతే.
బ్రాహ్మణుల బాపనుల పిల్లలు
అయితే నిన్ను తొట్టెలకెళ్ళి చిన్నతనముల్ని యమగొల్ల రాక్షసి ఎత్తుకపోయి
ఏం కాదు,
పెంచి పెద్ద చేసింది,
అయితే పెంచి పెద్ద చేసి రత్నాంగి అని పేరు పెట్టింది.
ఎవ్వరు లేకుండా ఆటలు
రత్నాంగి అని పేరు పెట్టింది.
నీకు ఎవ్వరు లేరు. ఇంకా
నాకు ఎవరు లేరు దిక్కు దీపం.
రారా ఓ
వాదమే మల్లేశ
ఓ కంచు చీరగట్టే
సింగు దొక్కుతూ నాట్యములు ఆడేదా
సింగు తొక్కుతూ నాట్యము లాడదా లాడదా, సింగు తొక్కుతూ నాట్యము లాడదా లాడదా.
ఉన్నామ శశిరూపం ఎన్న తగినదాను
పున్నామి శశి రూపమైన తగిన దాని, పున్నామి శశి రూపమైన తగిన దాని, ఉన్నే మిరన మెరుపు తీగనే తీగనే, మున్నే మిరన మెరుపు తీగనే తీగనే.
నువ్వు మీరగా మెరుపు కన్నుల కట్ట చిన్నగా దిద్ది
కన్నుల కాటిగా నాగదిద్దియను, కన్నీల కాటుగా నాగదిద్దియను. కిందో వస్తు వస్తూనే వస్తూనే
నాగనే ఇటు వస్తేనే వస్తేనే
చిన్నగా నేనిటు వస్తునే
ధరణి రంపెల్లి వీరాంజనేయులు.
ధరణీయరము బలి వీరాంజనేయులు, ధరణీయరము బలి వీరాంజనేయులు.
తర్వాత కవి చేసిన మరి ఉగ్రగౌడి.
మరవాక ఈ కవి చేరనా చేరనా, మరవాక ఈ కవి చేయరా చేయరా. జయ రజారామచంద్ర మహారాజ్.
ఓ ఓ అమ్మ చెలిమని, నీ పేరేం పేరమ్మా?
ఓ అమ్మ చెలిమని, నా పేరు భ్రమరమ్మ అందరు.
బామర ఏందే బామరాంబ.
చెలిమని నా యొక్క నామాంకితమైన, చెలిమని నా యొక్క నామాంకితమైన
ఓ పేరు బాగుందే నీదే.
చెలిమని నా యొక్క నామాంకితమైన భ్రమరమ్మ అని అంటారు.
భ్రమరమణి అంటారు. నేను
భ్రమరాంబ అంటావు.
ఆ
నేను ఈ వనంతరము చూడటానికి ఏం చేస్తున్నాను?
నువ్వు ఎక్కడ ఏడిపోతున్నావు?
నేను ఈ వనంతరం చూడనీకి వచ్చినాను.
ఓ ఈ వనమంతా నీదేనా?
ఆ
మరి నేను నీ ఏమన్నా రావచ్చుగా?
ఓ
అయ్యో, ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
మీ చెల్లికంటారు కానీ
అమ్మ వద్దు వద్దు వద్దు.
వద్దా? పిల్ల మన పోనీ వాళ్ళ పెట్టు, వీళ్ళిద్దరు వాళ్ళ పెట్టు.
ఆటలాడుదామమ్మ బోటోడా.
మరి మరి నేను ఒక్కనే.
ఆటలాడుదామమ్మ పోటుల మందరము, ఆటలాడుదామమ్మ పోటుల మందరము, ఆటలాడుదామమ్మ, ఆటలాడుదామమ్మ పోటుల మందరము, ఆటలాడుదామమ్మ.
ఓ
ఏటైనా ఈ వనంలో ఆటలాడదాం.
మేటైన ఈ వనములో ఆటలాడుదామమ్మ,
అటు
ఏటైనా ఈ వనంలో
అటు
మేటైన ఈ వనము ఆటలాడుదామమ్మ, మేటైన వనములో
ఆటలాడు రామమ్మ
ఇంగిలు మూగుదా చెమచెక్క
వెంగిళ్ళు ముగుదామా, చెమ చెక్కలడుదామా, వెంగిళ్ళు ముగిదామా, ముంగిళ్ళు మొయ్దామా, చెమ చెక్కలడుదామా, ముంగిళ్ళు మొయ్దామా.
అడు
ధరణి ఎర్రం వెళ్ళిపురమున వెను
ధరణి ఎర్రము బెల్లె పురమందు వెలసిన ధరణు ఎర్రము బెల్లె ధరణి ఎర్రము బెల్లె పురమందు వెలసిన ధరణి ఎర్రము బెల్లె
సుందరుడు మరియు ఉగ్ర గౌడిద్దాం
మారా సుందారుడు మౌరుగ్ర గౌడమ్మ, మారా సుందారుడు
మరియు ఉగ్ర.
మారా సుందారుడు మరియు గౌడమ్మ, మారా సుందారుడు.
జై శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి వారికి జై.
ఓ సుందరిమణి,
ఓ అమ్మ, ఓ చెల్లిమని, అయితే ఈ వనంలో ఆట ఆడుతున్నావు నువ్వు.
ఓ చెలిమణి,
అవును.
మరి నేను మంచిగా పూలు ఎట్లా ఉన్నాయి ముద్దుగా,
మనం అందరం ఆడుతున్నాం కదా.
ఓ చక్కదనాలు పూలు అన్ని ఎక్కడెక్కడ ప్రవలిస్తున్నాయి.
సుందరి మణులారా,
ఎంత ముద్దుకునే పూలు, గొగ్గమైతే మెరుస్తున్నాయి.
ఓ చదివారు ఎవరో పోరగాడు వస్తున్నాడు కొడుతుడు.
ఆ చెప్పండి. పోలా వస్తుడు కానీ ఇంకా రాలేదు, ఇంక వెళ్ళలే, వస్తాడు ఇక. ఇంకా వస్తే వేరే ఉంటది.
మొగోడు వస్తాడు, పోరగాడు వస్తాడు.
ఆహా, అయితే నా యొక్క అన్నలు నన్ను కొట్టి చంపుతారనేసరికి నాకు భయముతోని నా తల్లి వద్దకు వచ్చి నా తల్లి ఏడుపు విని నేను నా తల్లి వద్దకు వచ్చినాను. నాకు విషమిస్తే నేను విషము తాగినాను. నా అన్నలు రాజ్య పరిపాలన చేస్తానంటే నేను రేగళ్ళు దున్ని ఆ యొక్క వ్యవసాయం చేస్తానన్నాను. నేను వ్యవసాయ బావి దగ్గరికి పోతుండగా ఆ యొక్క పుట్టలో నుంచి వెళ్ళి ఒక్కొక్కటి గొర్రెల గొర్రెలు బయటికి వెళ్ళినాయి. ఆ యొక్క పరమేశ్వరుడు ఆ యొక్క గొర్రెలను నాకు సృష్టించినాడు. ఈ వ్యవసాయము చేయలేక ఈ గొర్రెలను కాసుకోమన్నట్టుగా ఆ యొక్క భగవంతుడు నాకు ఈ గొర్రెలను ఇచ్చినాడు. ఈ గొర్రెలను కాసుకుంటూ ఈ అరణ్యవాసంతో వెళ్ళిపోతాను కదా. అయితే నా యొక్క భార్య అయిన పద్మాక్షి ఉన్నది. నా యొక్క భార్య పద్మాక్షికి చెప్పు చెప్పి ఆ యొక్క దేశములు ఆ దేశములు దేశములు పుంటి ఆ యొక్క గొర్రెల కాదందుకు నేను ఆ యొక్క నా యొక్క భార్య పద్మాక్షికి చెప్పుకుంటూ చెప్తాను కదా. సరసి జర నేత్రి దేశంబు చూడగా సరసి జర నేత్రి దేశంబు చూడగా సరసి జర నేత్రి సరగుణ దోలుమి సెలవు నొసగు బామ సరగుణ దోలుమి లూమి సరవు నొసగు బామ సరగుణ దోలుమి. ఓ పద్మాక్షి, నా యొక్క పెళ్లి భార్యవు కాబట్టి నా ఎన్నలు నా వదినలు నా మీద పగదలిసి
ఆహా మల్లేశ్వర, ఆహా ఆ
నన్ను రాజ్య పరిపాలన చేయకుండా చేసినారు.
ఆ
నీవు ఇంటి వద్దన ఉండు.
నేను
ఆ యొక్క భగవంతుడు నాకు గొర్రెలను గాయించినాడు కాబట్టి ఆ యొక్క గొర్రెలను తీసుకొని నేను దేశ దేశము తిరుక్కుంటూ ఆ యొక్క గొర్రెలను కాసుకుంటూ వస్తాను కదా.
ఆ
నాకు సెలవిస్తే నేను వెళ్ళిపోతాను కదా.
నువ్వు గొర్రెలు తోలుకొని నీకు సెలవిస్తే గొర్రెలు తీసుకొని పోతా అంటావు.
అవును కదా.
మరి నేనేం చేయడా
ఏం చేస్తావు పాపం?
చెప్పరేందమ్మా, నేనేం చేయడా?
ఊళ్ళకా ఏమైనా పని గొరకా సత్యకా ఆ గొరకా సత్యకా రావు కళ్ళు మూస్తామంటే
వలదు ప్రాణేశ్వర వాంఛతో నీవింకా వలదు ప్రాణేశ్వర వాంఛతో నీవింకా వలదు ప్రాణేశ్వర
సరళితముగా నువ్వు ఎచ్చటికే కావలదు.
సరళితముగా నీవు ఎదటికే కావలదు సరళితముగా నీవు ఎదటికే కావలదు సరళితముగా
దూరం ఉండి చెప్పు.
ఆహా ప్రాణేశ్వర, నేను ఇంటి ఒక్కదా ఒక్కదాన్ని ఉండలేను ప్రాణేశ్వర, నువ్వు ఎక్కడికి పోద్దని అంటున్నాను కదా.
నా యొక్క పద్మాక్షి,
ఆహా ప్రాణేశ్వర,
అయితే ఆ యొక్క దేశములు తిరగబోతున్నాను, నాకు సెలవు సెలవుంటే నేను వెళ్ళిపోతాను కదా.
దేశ దేశాలు తిరిగిపోతాను అంటున్నా గొర్రె కాసుకుంటా, నీకు సెలవు వస్తే నువ్వు పోతానంటే మరి నేను ఏం చేయాలంటున్నాను ప్రాణేశ్వర.
నీవు సెలవు వస్తుంటే నేను వెళ్ళిపోతాను కదా, అవును కదా. ఓ లాలానా ఓ చెలిమని, ఏమనుచున్నావు?
ఎవరయ్యా నువ్వు? ఆ ముసిముసులు నవ్వుకుంటా ఆ చేనులను మొత్తం నడిచేళ్ళు కొడుతున్నావు ఆ గొర్రెలను.
అలాగరా పువ్వు బోనీరో నాదింకాను కొల్లాపురావే పువ్వు బోనీరో. తెలియ పువ్వు బోనీరో నాదింకాను కొల్లాపురమే. చలియా పువ్వు బోనిరో నాది కొల్లాపురమే బామా. నా పువ్వు బోనిరో నాది కొల్లాపురమే బామా. నువ్వు తోయడిగే ఓ నాతి నీవవ్వారే పువ్వు బోనిరో. ఓ చెలిమని,
ఆహా, ఎవరయ్యా మీరు?
నాది కొల్లాపురి పట్టణమైన అంటారు కదా, అవు కదా.
ఇది కొల్లాపురి పట్నం అంటారా?
చక్కని వాడా నా కులం అయితే లేదు రయ్య.
చక్కనేవాడా కులమైతే లేదో రాయిడా. అయ్యా చక్కనేవాడా లేదో రాయిడా.
చక్కని బ్రాహ్మణ
అయ్యా చక్కనే బ్రాహ్మణుల పిల్లను నేనయ్యా, చక్కనే బ్రాహ్మణుల పిల్లను నేనయ్యా.
సకాలే బ్రాహ్మణుల పిల్లను నేనయ్యా,
చక్కాసి నన్ను తెచ్చి పెంచి పెద్ద చేసే,
సకాలే వారా
నా కులమైతే
అయితే నేను రాయుడా.
ఓ జర ఆగు. జర.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.